సాధారణంగా మనం లక్ష్మీ అనుగ్రహం కలగాలంటే ఏం చేస్తాం? లక్ష్మీనారాయణుల యొక్క అనుగ్రహం కలగాలి అంటే కాస్త శనివారం పూట ఆ లక్ష్మీనారాయణుల యొక్క అష్టోత్తరం చెప్పుకుని పూజ చేయడము, శుక్రవారం పూట లక్ష్మీదేవికి పూజ చేసుకోవడము, ఇలాంటివి చేస్తూ ఉంటాం కదా. లేదు లేదు లేదు, మనం చేసేవన్నీ చాలా తప్పు. మరి ఏది కరెక్టు? ఏది కరెక్టో గురువుగారు చెప్తున్నారు, ఒకసారి వెళ్ళి విందాం పదండి.
అలాగే ఉదయం నిద్ర లేవగానే ఇంటి యజమాని కానీ యజమానురాలు కానీ తలుపు గొళ్ళెం మూడు సార్లు శబ్దం చేయాలి. లేదా తలుపుకున్నటువంటి గడి ఏదైతే ఉంటుందో ఆ గడిని మూడు సార్లు శబ్దం చేయాలి. అప్పుడు లక్ష్మీనారాయణ అనుగ్రహం కలిగి ఆర్థికపరమైన సమస్యల నుంచి సులభంగా బయటపడతారు.
చూశారుగా, ప్రాతకాలంలో నిద్రలేచి ఆ ఇంటి యజమాని ఎవడైతే ఉంటాడో వాడు వెళ్ళి ఇంటి ప్రధాన సింహద్వారానికి ఉన్న గడిగిని వెళ్ళి మూడు సార్లు శబ్దం చేస్తే అట ఇంట్లో ఉన్న అలక్ష్మీప్రదమైనటువంటి దోషాలు జ్యేష్ఠాదేవి వెళ్ళిపోయి లక్ష్మీనారాయణుల యొక్క అనుగ్రహం కలుగుతుందట. ఏమిటి ఇలాంటి వాళ్ళ మాటలు బాగా వింటున్నారు. మొన్న కూడా నేను ఆల్రెడీ చెప్పా, నాకు వ్యూస్ రాకపోయినా పర్వాలేదు, నాకు ఎటువంటి ఇబ్బంది లేదు, కానీ సశాస్త్రీయమైనటువంటి విషయాల్ని ప్రజల్లోకి తీసుకువెళ్ళాలి. ఋషి పరంపరలో మన ఋషులు మనకు చెప్పినటువంటి సాంప్రదాయాన్ని తీసుకురావాలి. అంతేగాని ఏ నిరాధారమైనటువంటి అశాస్త్రీయమైనటువంటి విషయాలు చెప్తున్నారు ఇవన్నీ. దయచేసి ఎవరు కూడా ఇలాంటి విషయాలను పాటించవద్దు. సర్వేజనా సుఖినో భవంతు. జై శ్రీరామ్.